కిష్కింధాకాండము ఐదవ సర్గము. హనుమంతుడు రామలక్ష్మణులను సుగ్రీవునొద్దకు కొనిపోవుట. అట్లు వారలనచ్చట దించి దినకరపుత్రుని యొద్దకు వెళ్ళి, ఓ సూర్యపుత్ర, పవిత్రుడును మతిమంతుడును నగు ఈ రాముడు సూర్యుని వంటి తేజస్సు కలిగిన తన ప్రేమకు పాత్రుడైన తమ్ముడగు లక్ష్మణునితో కూడా నిన్ను చేరవచ్చను సుమా, వినుము. ఈతడు గొప్పనైన సత్యమైన పరాక్రమం గలవాడు, మహాత్ముడు, సూర్యవంశమునందు పుట్టినవాడు, తేజస్సుచే ఇంద్రుని జయించినవాడును, దశరథుని పుత్రుడును, అంతులేని ధర్మబుద్ధి గలవాడును, పితృవాక్య పరిపాలకుడును అగు నీ రాముడు భార్యతో కూడి అడవులందు తిరుగుచుండగా రావణునిచే భార్య దొంగలింపబడగా పవిత్రమైన రాజసూయము మొదలైన యాగములను దీక్షతో నిర్వహించినప్పుడు లక్ష గోవులను దక్షిణలతో నిచ్చి గొప్పనైన బుద్ధితోడను సత్యబలముతోడను తపస్సు చేతను భూమండలము నేలి గొప్ప కీర్తిని పొందిన రాజపుత్రుడి సమయమున ఓ వానర రాజా, నీ శరణు పొందవచ్చను సుమా. పూజింపదగిన వారును పరమశ్రేష్ఠులను మెచ్చదగిన కీర్తిగలవారును అగు రామలక్ష్మణులు కపీంద్ర నీ స్నేహమును గోరి నేడిచ్చటకు వచ్చియున్నారుగాన వారల యొద్దకు వెళ్ళి పూజించుమనగా. సుగ్రీవుడు రామలక్ష్మణులతో సంభాషించుట. పవనపుత్రుని మాటల వలన సుగ్రీవుడు రాముని వలన భీతిని పోవిడిచిన వాడై సంతోషముతో పవిత్రమైన మనుజుని రూపముతో వేగముగా వచ్చెను. అట్లు వచ్చి ఆ రఘువంశీయులకు స్వచ్ఛమైన మనస్సుతో అర్చనలు చేసి అనురాగము హెచ్చుగా కలుగుచుండగా రాముని చూచి ఆ సూర్యపుత్రుడు ఇట్లు చెప్పెను. మీరు వీరులని, ధర్మగుణమే ప్రధానముగా గలవారని, సర్వభూతముల యందును గొప్ప వాత్సల్యము గలవారని వాయుపుత్రుడు యథార్థముగా మీ ఎన్నరాని సుగుణములను చెప్పెను. ఓ రాజకుమారులారా, మహాత్ములారా, ఈ వానరునితోడ స్నేహమును విడవకుండగా మీరు చేదలించినచో ఇంతకన్నా నెక్కువైన బహుమానమును ఉత్తమ లాభమును ఎందైనా నన్ను పొందునా? నేనే ధన్యుడను. రాఘవ, ఒకటి చెప్పెదను వినుము. శ్రీరాముడు సుగ్రీవునితో సఖ్యమునర్చుట. రామచంద్ర, నీతో స్నేహం చేయుట నీకు పూర్ణముగా ఇష్టమైనచో నా చేతిలో చేయి వేయుము. స్థిరమైన మర్యాదతో ఇదే నా చేతిని చాచినాడను. ఆ మాటను విని రాముడు మనస్సునందు సంతోషించి తన యొక్క హస్తమును సుగ్రీవుని కరమునందుంచి గౌరవించెను. హృదయపూర్వకమైన మైత్రితో నాలింగనము చేసుకొనెను. అంతటా వానర శ్రేష్ఠుడగు హనుమంతుడు భిక్షుక వేషమును విడిచి సాక్షాత్తు వానర రూపముతో ఆ క్షణం నందే ఇద్మములు సమకూర్చి అందగ్నిని రగిల్చెను. గణగణ మండుచున్న అగ్నికి వనములలో నుండు పుష్పములతో అర్చనలిచ్చి వారి మధ్య హనుమ నిలువగా రాముడును సుగ్రీవుడును నిండు కుతూహలముతో భక్తితో ప్రదక్షిణములు చేసిరి. ఈ విధముగా స్నేహమును చేసి మనస్సులందు విచారమును విడిచి వారు ఆనందంతో నిండిన మనస్సులతో ప్రశస్తమైన శుభకరమైన చూపులతో నొకరినొకరు చూచుకొనుచు తృప్తి నొందిరి.
కరువునబడినట్లు రఘురాముడును వానరనాథుడును ఇట్లు అత్యధికమైన సంతోషముగా శరీరమునందు పులకలు గలుగుచుండగా ఒండరులను చూచుకొనుచుండగా కపిరాజు రఘురామునితో, నీ స్నేహమును పొందితిని, మన యొక్క సుఖములను దుఃఖములను కలిసిపోయినవి అని పలికెను. ఇట్లు పలికి వానరరాజు చాలా ఆకులు కలిగి గొప్పగా పువ్వులతోనున్న చెట్టుకొమ్మను విరిచి భూమి మీద పడవేసి దానిమీద మంచి మనస్సుతో రామునితో కలిసి మెల్లగా కూర్చుండెను. హనుమంతుడును అప్పుడొక చందనము చెట్టు కొమ్మ తేగా రాముడు రాముని తమ్ముడు ప్రేమతో తగిన విధముగా అందు కూర్చుండెను. అప్పుడు రామునితో వినయము గలవాడై సుగ్రీవుడు రామునితో తనకు వాలి చేసిన అపకారము తెలుపుట. సూర్యనందనుడు ప్రేమతో నిట్లు చెప్పెను, సీతానాథ, నా అగ్రజుడు భయంకరమైన పరాక్రమము గలవాడును నగు వాలి నా యందు ఈర్ష్యగలవాడై రాజ్యము నుండి వెడలగొట్టి నా భార్యను హరించి క్రూరముగా నెట్టివేయగా కొండలయందును గుట్టలయందును ప్రాణభీతితో నిట్లాడుచున్నాడను. ఓ జనకపుత్రి ప్రాణవల్లభ, నీ చల్లని కరుణార్ద్రమైన చూపుతో వాలి వలన కలిగిన భయము నా ఎద నుండి తొలగిపోవునట్లుగా నాకు ప్రాణదానము చేయుము అని పలకగా ధర్మజ్ఞుడును ధర్మమునందు గొప్ప ప్రీతి కలవాడును అయిన కాకుత్స వంశజుడు ముఖమున చిరునవ్వు వెలయుచుండగా వానర రాజునకు సంతసము కలుగునట్లు పలికెను. శ్రీరాముడు సుగ్రీవునితో వాలిని చంప ప్రతిజ్ఞ చేయుట. మిత్రతత్వము యొక్క ఫలము ఉపకారమే. కపినాయక, నేను చక్కగా నెరుగుదును. నీ భార్యను హరించిన దుష్టచరిత్రుడగు వాలిని చంపెదను. వెరవకుము. రాపులుగు రెక్కలు గట్టిన నా బాణముల యోగములు మిక్కిలి వాడి అయిన మొనలు కలిగినవి, చక్కనైన కణుపులు గలవి. దుష్టాత్ముని గొప్ప రోషముతోనున్న సర్పముల వలె చంపివేయును. ఇదిగో ఈ ఘోర బాణములచే చంపబడి మదము నశించున్నట్లుగా విరిగిన పర్వతం వలె నేలరాలగా కనులారా చూడుము అని పలకగా సంతుష్టుడై సుగ్రీవుడు రఘురామునితో నిట్లనెను, నీ ప్రసాదము చేత నా భార్యామణియు పవిత్రమైన రాజ్యరమయు సంప్రాప్తించినచో సంతోషించెదను. ఏ పద్ధతితో నా విరోధి అయిన వాలిని చప్పున చంపవచ్చునో ఆ పద్ధతిని ఓ వేగవంతములగు బాణములు గలవాడా వేగముగా చేసి నా యొక్క విపరీతమైన దుఃఖములను బాపి రక్షింపుము. అనగా ఆ ప్రసంగము జరుగునప్పుడు పద్మసమానమైన జానకీదేవి ఎడమ కన్నును, వానర రాజగు వాలి యొక్క బంగారు వర్ణము గల ఎడమ కన్నును, రాక్షసరాజైన రావణుని యొక్క అగ్ని సమానమైన ఎడమ కన్నును తక్షణమే అదిరినవి. కిష్కింధాకాండము ఐదవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.